Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సంతోష్ ఫోన్ ఛార్జింగ్ అవ్వగానే మిస్డ్ కాల్స్ చూసుకొని వెంటనే జయనందన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక జయనందన్ వాష్రూమ్లో ఉంటాడు. అదే సమయానికి జాను జయనందన్కి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక సంతోష్ ఎవరు గుర్తుపట్టకుండా ఫోన్ పైన కర్చీఫ్ వేసుకొని వాయిస్ చేంజ్ చేసి మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే జాను డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అప్పుడు జయనందన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జయనందన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే జాను ఫోన్ వైపు చూసి, జై సార్ ఇక్కడెక్కడా లేరేంటి, వాష్రూమ్లో ఉన్నట్టున్నారు, సార్ ఫోన్ రింగ్ అవుతుంది, ఏదైనా ఇంపార్టెంట్ కాలేమో అని చెప్పి జాను మనసులో అనుకుని ఫోన్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే ఫోన్ రింగ్ అయ్యి రింగ్ అయ్యి ఆగిపోతుంది. ఫోన్ రింగ్ అయ్యి రింగ్ అయ్యి ఆగిపోయినట్టుంది అని జాను మనసులో అనుకుని వాష్రూమ్ డోర్ దగ్గరకు వెళ్ళి జై సార్ జై సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. కాఫీ తీసుకొచ్చాను సార్, ఇక్కడ పెట్టి వెళ్తున్నాను అని చెప్పి జాను అంటుంది. ఓకే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను జయనందన్ రూమ్ నుంచి బయటకు వెళ్తూ ఉండగా ఫోన్ మళ్ళీ రింగ్ అవుతూ ఉంటుంది. జాను ఫోన్ దగ్గరికి వచ్చి ఎవరా అని చూడబోతూ ఉండగా అప్పుడే జయనందన్ వాష్రూమ్ల నుంచి బయటికి వచ్చి, జాను నేను చూస్తానులే వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జయనందన్ తల తుడుచుకొని ఫోన్ దగ్గరకు వచ్చి ఫోన్ చూసేసరికి విశ్వ అని చెప్పి పేరు కనిపిస్తూ ఉంటుంది. విశ్వగడి ఫోన్ నుంచి నా ఫోన్కి కాల్ వచ్చింది, ఈ ఫోన్ ఎవరు చేసి ఉంటారు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ పోలీస్ ఆఫీసర్కి ఫోన్ దొరికిపోయిందా? ఆ పోలీస్ ఆఫీసరే నాకు ఫోన్ చేసిందా? లేకపోతే ఆ విశ్వగాడు ఏమైనా కావాలని చేస్తున్నాడా అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జాను వచ్చి జై సార్ జై సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ టిఫిన్ కూడా రెడీ అయింది, త్వరగా రండి సార్ అని చెప్పి జాను అంటుంది. జాను ఒక్క నిమిషం అని చెప్పి జయనందన్ అంటాడు. త్వరగా రండి సార్, నాకు కాలేజ్కి టైం అవుతుంది. లాస్ట్ టైం కూడా నేను కాలేజ్కి లేటుగా వెళ్ళానని నన్ను బయట నిల్చోబెట్టారు, మీకు గుర్తుంది కదా అని చెప్పి జాను అంటుంది. ఇక నీకు ఎప్పటికీ అలాంటి పరిస్థితి రాదులే జాను అని జయనందన్ అంటాడు. ఓకే సార్ అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఫోన్ ఎవరు చేసుంటారు? ఆ విశ్వగాడి ఫోన్ ఎవరికైనా దొరికుంటుందా? వాళ్ళు చేసుంటారా? లేకపోతే ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ చేసి ఉంటుందా? లేకపోతే ఆ విశ్వగాడే నన్ను రెడీ హ్యాండెడ్గా పట్టించడం కోసం ఫోన్ చేశాడా అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. తిరిగి కాల్ బ్యాక్ చేస్తాడు. అప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. చా మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందే అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కీర్తి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక కనిష్క చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హరీష్ నాకు విడాకులు ఇస్తే నాన్న నిజంగానే నాకు రెండో పెళ్లి చేస్తారా? అక్కడ నన్ను రెండో పెళ్లి చేసుకున్నానని వేధిస్తూ ఉంటారా? నాకు అవమానం జరగటమే కాకుండా నా తల్లిదండ్రులకు కూడా అవమానం జరుగుతుందా? అలా జరగటానికి వీల్లేదు. నేను ఈ భూమి మీద బ్రతికి ఉంటే కనుక నాకు అవమానం జరగటమే కాకుండా నా తల్లిదండ్రులకు కూడా అవమానం జరుగుతుంది. అమ్మ నాన్నలు అవమానపడుతూ ఉంటే నేను చూసి ఎలా తట్టుకోగలను? అలా బ్రతకటం కన్నా కనిష్క చెప్పిన విధంగా చావటమే బెటర్ అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనిష్క అలా మనసులో అనుకొని పాయిజన్ బాటిల్ తీసుకొని పాయిజన్ తాగేస్తుంది. అమ్మ నాన్న, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించండి. మీ పరువు గౌరవాన్ని నిలబెట్టడం కోసమే నేను చావాలనుకుంటున్నాను అని చెప్పి కీర్తి మనసులో అనుకొని పాయిజన్ తాగేస్తుంది. ఇక కీర్తి పాయిజన్ తాగ్గానే అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇదంతా కూడా కనిష్క చాటుగా ఉండి చస్తూ ఉంటుంది. కాసేపట్లో ఆ తులసిని ఇంటి నుంచి బయటకు గెంటేస్తారు. నేనే ఈ ఇంటికి యువరాణిని అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు తన రూమ్కి వెళ్తూ పడుకుని ఉన్న కీర్తిని చూసి, కీర్తి ఏంటి ఈ సమయంలో పడుకుంది అని చెప్పి మనసులో అనుకుని కీర్తి రూమ్ దగ్గరకు వెళ్ళి కీర్తి కీర్తి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అప్పటికే కీర్తి స్పృహ కోల్పోయి నోట్ల నుంచి నురగలు వస్తూ ఉంటాయి. విశాలాక్షి విశాలాక్షి అని చెప్పి బసవరాజు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందండి అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. మన కీర్తికి ఏమైందో అర్థం కావట్లేదు, నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి అని చెప్పి బసవరాజు అంటాడు. కీర్తికి ఏమై ఉంటుందండి అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క అటు ఇటు చూసి పాయిజన్ బాటిల్ కింద పడి ఉంటే దాన్ని పైకి తీసుకొని కీర్తి పాయిజన్ తాగింది మోయ అని చెప్పి చెప్తూ ఉంటుంది. కీర్తి పాయిజన్ తాగిందా? కీర్తి ఎంత పని చేశావే, ఈ అమ్మా నాన్నలను వదిలి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నావే అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. కీర్తికి పాయిజన్ తాగాల్సిన అవసరం ఏముందిరా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. భర్త విడాకులు ఇవ్వటానికి సిద్ధపడ్డాడు కదా, అందుకే పాపం ప్రెస్టేషన్లో కీర్తి పాయిజన్ తాగినట్టుంది బామ్మ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఒరే బసవా, త్వరగా కీర్తిని హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండ్రా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అవునండి, కీర్తిని ఎలాగైనా బ్రతికించుకోవాలండి అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఒరే సిద్ధు ఎక్కడున్నావురా, త్వరగా రారా అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చి కీర్తి కీర్తి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కీర్తి కళ్ళు తెరవకపోవడంతో ఒరే కీర్తి పాయిజన్ తీసుకుందిరా, అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దాంరా అని చెప్పి బసవరాజు అంటాడు. సరే నానా అని చెప్పి సిద్ధు కీర్తిని ఎత్తుకొని కిందికి వస్తాడు. తులసి కిచెన్లో ఉంటుంది. కీర్తిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి వదినా వదినా అని చెప్పి కీర్తిని పిలుస్తూ ఉంటుంది. కీర్తి పలకకపోవడంతో వదినకేమైంది అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. పాయిజన్ తీసుకుంది, అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడు హాస్పిటల్కు తీసుకెళ్లే టైం కూడా లేదు, నోట్లో నుంచి ఆల్రెడీ నురగలు వస్తున్నాయి, అంటే ఇప్పటికే పాయిజన్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయినట్టుంది, వదిన్ను ఇక్కడ కూర్చోబెట్టండి అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ కీర్తిని సోఫాలో కూర్చోబెడతాడు. ఏమండి మీరు అర్జెంటుగా వెళ్ళి సర్ఫ్ వాటర్ తీసుకురండి అని చెప్పి తులసి అంటుంది. సర్ఫ్ వాటరా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునండి, సర్ఫ్ వాటర్ తీసుకురండి అని చెప్పి తులసి చెప్పడంతో ఇక సిద్ధు వెళ్ళి సర్ఫ్ వాటర్ తీసుకొస్తాడు. ఇక తులసి కీర్తికి సర్ఫ్ వాటర్ నోట్లో పోస్తూ ఉంటుంది. వదిన కళ్ళు తెరువు వదిన అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. ఇక కీర్తి అరికాళ్ళు అరిచేతులు రుద్దుతూ ఉంటుంది. ఇక కీర్తి కళ్ళు తెరవకపోవడంతో, ఒసే నా కూతుర్ని చంపాలనుకుంటున్నావా ఏంటే? ఈ పాటికి హాస్పిటల్కు తీసుకెళ్తే డాక్టర్లు నా కూతుర్ని బ్రతికించేవాళ్ళు. సర్ఫ్ వాటర్ తాపించావు, దానికి ఏదైనా అవ్వాలి, నీ అంతు చూస్తాను, నువ్వు నా ఇంట్లో కూడా ఉండవు అని చెప్పి విశాలాక్షి తులసి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక తులసి కింద పడిపోబోతూ ఉండగా సిద్ధు తులసి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే సిద్ధు, ఇంకా ఏంట్రా అలా చూస్తున్నావు? ఈ సమయంలో కూడా నీకు ఆ తులసే కావాలా? కీర్తిని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం పదరా. ఈ నష్టజాతకురాలు తులసి సర్ఫ్ వాటర్ తాపించింది, దానివల్ల కీర్తికి ఇంకా ప్రమాదం అవుతుందేమో, త్వరగా పదరా అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే కీర్తి నోట్లో నుంచి వామిటింగ్స్ వస్తూ ఉంటాయి. ఇక తులసి కీర్తి వామిటింగ్ చేసుకుంటూ ఉంటే తన రెండు అరిచేతుల్లో పడుతుంది. ఇక కీర్తి తులసి రెండు చేతుల్లో వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక తులసి హ్యాండ్ వాష్ చేసుకొని కీర్తి దగ్గరకు వచ్చి కీర్తి అరికాళ్ళు చేతులు రుద్దుతూ ఉంటుంది. కాసేపటికి కీర్తి కళ్ళు తెరుస్తుంది. వదినా వదినా అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. ఇక కీర్తి మెల్లగా కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటుంది. కీర్తి, ఏంటి కీర్తి ఇలా చేశావు? ఈ అమ్మా నాన్నలను వదిలి ఎక్కడికి వెళ్దామనుకున్నావే? ఆ హరీష్ నీకు విడాకులు ఇస్తే ఏంటే, మరో మంచి అబ్బాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాం కదవే. నువ్వు ఆ హరీష్పై ఎందుకే అంత పిచ్చి ప్రేమను పెంచుకున్నావు అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన, మీకు ఒక విషయం చెప్తాను, బాగా వినండి. అన్నయ్యకు మీకు ఎప్పుడూ కూడా ఎలాంటి మనస్పర్ధలు లేవు. అన్నయ్య మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఇంట్లో వాళ్ళందరినీ కూడా మీకోసం ఎదిరించేవాళ్ళు. మీరు ఒక్కసారి అన్నయ్య ప్రేమను గుర్తు చేసుకోండి. అలాంటి అన్నయ్య మీకు విడాకులు ఇచ్చి ఇస్తాడంటే మీరు నమ్ముతారా? ఇదంతా ఎవరో ఆడుతున్న నాటకమని కాస్త అర్థం చేసుకోండి. ఒక్కసారి అన్నయ్యతో మాట్లాడి చూడండి, అప్పుడు నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక కీర్తి ఏం మాట్లాడకుండా హరీష్ తనపై చూపించిన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు మాట్లాడలేకపోతే అన్నయ్యతో నేను ఇప్పుడే మాట్లాడతాను, చూస్తూ ఉండండి వదిన అని చెప్పి తులసి హరీష్కి ఫోన్ చేస్తుంది. ఇక హరీష్ ఫోన్ లిఫ్ట్ చేసి, తులసి ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను. కీర్తి వదినకు నువ్వు కావాలనే విడాకులు పంపించావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కీర్తికి నేను విడాకులు పంపించడం ఏంటి అని చెప్పి హరీష్ అంటాడు. అదేంటన్నయ్యా, నువ్వు విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టి పంపించినట్టు మా ఇంటికి డివోర్స్ నోటీస్ వచ్చాయన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. అసలు ఏం జరుగుతుంది? నేను కీర్తికి విడాకులు ఇవ్వాలనుకోవటం ఏంటి? కీర్తి నాకు దూరం అయిందని చెప్పి నాలో నేనే కుసించిపోతున్నాను అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. నిజంగా నీకు ఇంకా కీర్తి వదినంటే ప్రేమ ఉందా అన్నయ్య అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును, కీర్తి నా ప్రాణం.
కీర్తి లేకపోతే నేను బ్రతకలేవను. కీర్తి నా నుంచి విడాకులు తీసుకుంటే మరుక్షణమే నేను చచ్చిపోతాను అని చెప్పి హరీష్ అంటాడు. సరే అన్నయ్య, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి తులసి ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పటికైనా అన్నయ్య ప్రేమేంటో అర్థమైందా వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సారీ తులసి, నిన్ను అపార్థం చేసుకోవడమే కాకుండా మీ అన్నయ్యను కూడా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అమ్మా నాన్న, తెలుసో తెలియకో అత్తింటి నుంచి దూరమై పుట్టింటికి వచ్చాను. పుట్టింట్లో ఉంటే ఎన్ని అవమానాలు జరుగుతాయో నాకు కనిష్క ద్వారా తెలిసింది. ఇక నేను పుట్టింట్లో ఉండను, నా భర్త దగ్గర ఉంటేనే నాకు గౌరవం. నేను ఇప్పుడే నా అత్తారింటికి వెళ్ళిపోతాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అమ్మ కీర్తి అని బసవరాజు అంటూ ఉంటే, నాన్న కీర్తి మంచి డెసిషన్ తీసుకుంది. కీర్తి ఇప్పుడు తులసి కాపాడుండకపోతే కనుక చచ్చిపోయేది. మీ కూతురు తనకు ఇష్టమైన వాడితో కాపురం చేసుకుంటూ మీ కళ్ళ ముందు చలాకీగా తిరగటం కావాలా? ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకొని రోజు మీ కళ్ళ ముందు బాధపడుతూ ఉండటం మీరు చూడాలనుకుంటున్నారా? అసలు మీరు రెండో పెళ్లి చేస్తానంటేనే కీర్తి తట్టుకోలేక చచ్చిపోవాలనుకుంది. అలాంటి కీర్తిని తిరిగి హరీష్ దగ్గరకు పంపించండి నానా అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ అమ్మ కీర్తి, నీ పట్ల నేను కూడా తప్పుగా ఆలోచించాను. నీ భర్త దగ్గర ఉంటేనే నీకు గౌరవం. నువ్వు హరీష్ని అంతలా ప్రేమిస్తున్నావు. హరీష్ కూడా నీ పైన ఎంత ప్రేమ చూపిస్తున్నాడో ఇప్పుడే విన్నాను. చాలమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను రేపు నేనే దగ్గరుండి అత్తారింటికి పంపించొస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇదేంటి నేను వేసిన ప్లాన్ ఇలా రివర్స్ అయింది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. కీర్తి అత్తారింటికి వెళ్ళినా కూడా తులసిని ఎప్పటికీ బసవరాజు మామయ్య వాళ్ళు దగ్గరికి తీయరు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పటికైనా తులసి మంచితనం ఏంటో అర్థమైందా? తులసియే హరీష్ని కీర్తిని విడదీయాలనుకుందని అనరాని మాటలన్నారు, తులసిని అవమానించారు. ఇప్పుడు తులసి కీర్తికి ప్రాణం పోయాలనుకుంటే అప్పుడు కూడా తులసిని అపార్థం చేసుకొని తులసిని అందరిలో అవమానించేలా కొట్టారు అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ తులసి, నీ పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి విశాలాక్షి అంటుంది. అయ్యో, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? తల్లి ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలీదా? మీ కూతురుపై ఉన్న ప్రేమతోనే మీరు నన్ను కొట్టారని నాకు అర్థమైంది అని చెప్పి తులసి అంటుంది. అవునమ్మా తులసి, మా కూతుర్ని బ్రతికించావు, మా కూతుర్ని మా కళ్ళ ముందు ఉండేలా చేశావు, దాని కాపురం నిలబెట్టావు. నువ్వమ్మా నిజమైన కోడలివి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది మావయ్య అని చెప్పి తులసి అంటుంది. అమ్మ కీర్తి, ఇప్పుడు ఎలా ఉంది? హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు మావయ్య, సర్ఫ్ వాటర్ తాపిస్తే ఎలాంటి పాయిజన్ అయినా సరే బయటికి వస్తుంది, అందుకే వదినకు సర్ఫ్ వాటర్ తాపించాను అని చెప్పి తులసి అంటుంది. ఇక విశాలాక్షి బసవరాజు ఇద్దరు తులసి చేతులు పట్టుకొని, తులసి నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోము అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.